ఓం శ్రీ మాత్రే నమః. repu ఆదివారం అమావాస్య, చాలా విశిష్టమైన రోజు. ఈ రోజున దుర్గాదేవికి ధ్యానం చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మామూలుగా మనం రాహుకాలంలో దుర్గ పూజ చేస్తూ ఉంటాం. విశిష్టత ఏంటంటే రాహుకు శరీరమంతా విషమైతే తోకలో మాత్రం అమృతం ఉంటుందట. సాధారణంగా ఆడవారందరం కూడా మంగళవారం శుక్రవారాల్లో దుర్గ పూజ చేస్తూ ఉంటాం, అవునా? దుర్గాదేవిని మంగళ శుక్రవారాల్లో భక్తి శ్రద్ధలతో పూజించి కోరిన కోరికలు నెరవేరాలని ప్రార్థించుకుంటూ ఉంటాం. ఇక పెళ్లి కాని అమ్మాయిలైతే వివాహ ప్రాప్తి కోసం, పెళ్ళైన వారైతే దీర్ఘ సుమంగళి ప్రాప్తం కోసం అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా వారంలో ఈ రెండు రోజుల్లో దుర్గా పూజ చేయడం ద్వారా మహిళలు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని నమ్మకం. ఇందులో మంగళవారం రాహుకాల పూజకు ప్రత్యేక విశిష్టత ఉంది. రాహుదోషాలు నివృత్తం కావాలి అనంటే మంగళవారం రోజున రాహుకాలంలో దుర్గాదేవిని స్మరిస్తూ పూజ చేయాలని మనకి పండితులందరూ చెప్తూ ఉంటారు, అవునా? దుర్గాదేవి శ్రీకృష్ణుడికి సోదరి కావడంతో విష్ణు అవతార తిథులైన అష్టమి, నవమి తిథుల్లోనూ అమ్మవారిని పూజించటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇక అమ్మవారిని అమావాస్య, పౌర్ణమి, మంగళ, శుక్ర ఆదివారాల్లో పూజించడం ద్వారా ఇతి బాధలు తొలగిపోతాయి. రేపు ఆదివారం అలాగే అమావాస్య తిథి కూడా ఉంది. చాలా ముఖ్యమైన రోజుగా చెప్పబడుతోంది. దుర్గాదేవిని ఈ రోజున మీరు పూజించినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. రాహుకాల దోషం ఎందుకు పోతుందో తెలుసా? దుర్గాదేవికి ధ్యానం చేస్తే, అలాగే మంగళ, శుక్ర ఆదివారాల్లో అమావాస్య కలిసి వచ్చినప్పుడు రాహు పూజ చేస్తే ఎందుకు రాహుదోషం తొలగిపోతుంది అని అంటే, రాహుగ్రహానికి దుర్గాదేవికి ఒక సంబంధం ఉంది. రాహుగ్రహానికి అధిదేవత దుర్గాదేవి. అందుచేత రాహుకాలంలోనే దుర్గా పూజ జరుగుతుంది. ఇక ఆదివారం రాహుకాల పూజ చాలా విశిష్టమైనది. దానికి తోడు repu amavasya కూడా వస్తోంది. రాహుకు శరీరమంతా విషంతో నిండుంటుంది, కానీ తోకలో మాత్రం అమృతం ఉంటుంది. అందుచేత ఆదివారం రోజున సూర్యుడు అస్తమించే సంధ్యాకాలానికి ముందు వచ్చే రాహుకాలంలో ఆయన తోక అమృతంగా మారిపోతుంది. అంటే ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల లోపు దుర్గాదేవిని మీరు పూజిస్తే అనుకున్న కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. అనారోగ్యంతో బాధపడేవారు ఎవరైనా ఉంటే ఇలా పూజ చేసుకోండి. దుర్గాదేవికి పూజ చేసుకుని రాహుకాల దీపాన్ని పెట్టినట్లయితే అనారోగ్య సమస్యలు మటుమాయమైపోతాయి. ఇక ఇతి బాధలు, రుణ బాధలు లాంటివి తొలగిపోవాలంటే కూడా ఆదివారం సాయంత్రం అంటే రేపు సాయంత్రం అమావాస్య తిథి కూడా ఉంది కాబట్టి రాహుకాలంలో దుర్గాదేవికంటూ ప్రత్యేకంగా గల ఆలయంలో అంటే దుర్గాదేవి ఆలయానికే వెళ్ళండి. అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక నిమ్మ పండుని సగంగా కొయ్యండి. కోసి నిమ్మరసాన్ని పిండేసి ఆ నిమ్మ పండుని చక్కగా ప్రమిదల్లా తిప్పి పెట్టండి. అందులో నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఈ దీపాలు అమ్మవారిని చూసేటట్టుగా వెలిగించాలి.
ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి మల్లెపూలు లేదా పసుపు చామంతుల్ని మాత్రమే సమర్పించండి. ఒకవేళ దేవాలయంలో మీరు అర్చన చేయించాలి అని అనుకుంటే అమ్మవారి పేరు మీదే అర్చన చేయించాల్సి ఉంటుంది. దీపం వెలిగించాక అమ్మవారికి మూడు సార్లు ప్రదక్షిణ చేసుకుని నమస్కరించుకోవాలి. దుర్గాస్తుతి చెయ్యాలి. దుర్గా పూజ తర్వాత నవగ్రహ ప్రదక్షిణలు చేయకూడదు. ఇంటికి వచ్చిన తర్వాత పూజ గదిలో నెయ్యి దీపం వెలిగించి ఐదు అగరవత్తులు కర్పూరంతో పూజ చేయండి. ఇలా తొమ్మిది వారాల పాటు దుర్గాదేవిని పూజిస్తే ఎటువంటి కుజదోషాలైనా కూడా పటాపంచలవుతాయని పండితులందరూ కూడా చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఆదివారం రోజున ఈ రకంగా చేసినట్లయితే చాలా తొందరగా ఈ దోషాల నుంచి విముక్తి కలిగే అవకాశం ఉంటుంది. అసలు అమావాస్య అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. చంద్రమానం ప్రకారం కృష్ణపక్షం రోజులలో పదిహేనవ తిథే అమావాస్య. అధిదేవత చంద్రుడు. నెలకు ఒక అమావాస్య చొప్పున సంవత్సరానికి మనకి పన్నెండు అమావాస్యలు వస్తాయి. కొన్ని అమావాస్యలు హిందువులకు చాలా పవిత్రమైనవిగా చెప్పబడుతున్నాయి. అమావాస్య కాలమానంలో చూసుకుంటే చీకటి రోజు, చంద్రుణ్ణి చూడలేని రోజు. అయితే భూమండలంలో కొంతమందికి చీకటి, సగానికి చంద్రుడు కనిపిస్తాడు. ప్రతి వాడికి కూడా ఏదో ఒక రోజు అమావాస్య వస్తూ ఉంటుంది కూడా. అంటే అమావాస్య అంటే చీకటి రోజు, కష్టాలతో కూడుకున్న రోజు అని అంటూ ఉంటారు. అదేవిధంగా అమావాస్య రోజున ఇంటి ముందు చెత్తనంతా కూడా శుభ్రం చేసి నీటితో కళ్ళాపు చేయడం వరకే చేయాలి. ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గులతో అలంకరిస్తే పితృదేవతలు వాకిలితోనే ఆగిపోతారని పండితులు చెప్తున్నారు. అందుచేత అమావాస్య నాడు ఇంటికొస్తారనే నమ్మకం ఉన్నవారు పితృదేవతల్ని మనసారా ప్రార్థించి దేవతామూర్తులకిచ్చే నైవేద్యాలు, కర్పూర హారతులు కూడా ఇవ్వాలని పెద్దలు చెప్పడం జరుగుతోంది. చాలామందికి అలవాటు ఉంటుంది, అమావాస్య రోజున దేవతలతో పాటు సమానంగా పితృదేవతలను కూడా కొలుస్తూ ఉంటారు. ఇలా కొలిస్తే సకల సంపదలు చేకూరుతాయని నమ్మకం. ఇక స్థూలంగా చెప్పాలంటే తిథులు అంటే చంద్రుడి కళలు. వీటిలో అమావాస్య, పౌర్ణమి అంటే అందరికీ తెలుస్తుంది. భూమి నుంచి చూస్తే ఆకాశంలో చంద్రుడు, సూర్యుడు ఒకరికొకరు ఎదురుగా ఉంటే అది పూర్ణిమ, ఇద్దరు కలిసి ఉంటే అది అమావాస్య. అమావాస్య నుంచి పున్నమి వరకు వచ్చే తిథుల్ని శుక్లపక్షం అని అంటాం. మళ్ళా పున్నమి నుంచి అమావాస్య వరకు వచ్చే తిథుల్ని కృష్ణపక్షం లేదా బహుళపక్షం అని అంటాం. శుక్లపక్షపు తిథుల్నే శుద్ధ తిథులు అని కూడా అంటారు. శుక్ల అంటే తెల్లని అర్థం, కృష్ణ అంటే నల్లని అని అర్థం. పితృదేవతలనే వారిని శ్రాద్ధ కర్మాదులతో అర్చించాలని చెప్పే సందర్భాలు మనకి అనేక పురాణాల్లో ఎదురవుతూ ఉంటాయి. ఈ పితృదేవతలు ఎవరనే సందేహానికి సమాధానమిస్తుంది ఈ కథా సందర్భం. ప్రతి మాసంలోనూ వచ్చే అమావాస్యన్న, మహాలయ అమావాస్యన్న పితృదేవతలకు ఎంతో ఇష్టం. ఆ రోజున శ్రాద్ధ కర్మాదుల్ని చేస్తే మంచి ఫలితం ఉంటుందని పెద్దలంతా అంటూ ఉంటారు. అసలు పితృదేవతలకు అమావాస్యకున్న సంబంధం ఏంటి? పితృదేవతా గణాలు ఎన్ని, ఎలా ఉంటాయి, అమావాస్య ఎలా ఉద్భవించింది అనేది మనకి పురాణాల్లో తెలుస్తుంది.
పితృదేవతలు ఏడు గణాలుగా ఉంటారు. వీరిలో మూడు గణాల వారికి ఆకారం ఉండదు. వైరాజులు, అగ్నిశ్వాత్తులు, బర్హిషదులు అనేవారికి ఇలా ఆకారం ఉండకపోవటం విశేషం. అలాగే సుఖాలీనులు, హవిష్మంతులు, ఆద్యపులు, సోమపులు అనే నాలుగు గణాలకు ఆకారం ఉంటుంది. ఈ ఏడు గణాల వారు ప్రాణులందరిలో కూడా అమితమైన సామర్థ్యాన్ని, చైతన్యాన్ని కలిగిస్తుంటారు. అందుకే ఈ పితృదేవతలకు కావాల్సిన శ్రాద్ధ విధులను నిర్వర్తించాలి అని చెప్పడం జరుగుతుంది. మూర్తి అంటే ఆకారం లేని పితృలు వైరాజులనే ప్రజాపతి కుమారులు. అందుకే వీరిని వైరాజులు అని అంటారు. ఈ పితృదేవతలు ద్యులోకంలో ఉంటారు. ఈ అమృతాలైన పితృగణాల వారు శాశ్వతాలైన లోకాల్ని పొందగోరి ఓసారి యోగ సాధనకు ఉపక్రమించడం జరుగుతుంది. అయితే ఏకాగ్రత లోపించి యోగం నుంచి భ్రష్టులవుతారు. ఇలా భ్రష్టులైన కారణంగా వీరంతా పితృదేవతలుగా మారారు. ఈ పితృదేవతల మానస పుత్రికే మేన. ఈమె హిమవంతుణ్ణి పెళ్లాడింది. హిమవంతుడికి మైనకుడు అనే కుమారుడు జన్మించాడు. మైనాకుడికి క్రౌంచుడు జన్మించాడు. ఆ క్రౌంచుడి పేరు మీదే క్రౌంచ ద్వీపం ఏర్పడింది. మేనా హిమవంతులకు ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నారు. ఉమా, ఏకపర్ణ, అపర్ణ అని ఆ ముగ్గురు కుమార్తెల పేర్లు. ఆ కన్యలు మంచి యోగసిద్ధి కలవారు. హిమవంతుడు ముగ్గురులో పెద్దదైన ఉమను రుద్రుడికి, ఏకపర్ణను భృగువుకు, అపర్ణను జైగిష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఇలా వైరాజ పితృదేవతల సంతతి వృద్ధి చెందుతుంది. సోమపథాలు అనే లోకాలలో మరీచి అనే ప్రజాపతికి జన్మించిన పితృదేవతా గణాలు నివసిస్తూ ఉంటాయి. వీరిని దేవతలు కూడా ఆరాధించడం విశేషం. అగ్నిశ్వాత్తుల మానసిక పుత్రిక పేరు అచ్చోద. ఈమె నదీ రూపంగా ఉండేది. అచ్చోదను పితృదేవతలు ఒక సరస్సులో సృష్టించడం జరిగింది. ఒక రోజున వీరంతా కలిసి ఆమె దగ్గరకు వచ్చారు. ఏదైనా వరం కోరుకోమని తమ కూతుర్ని అడిగారు. అయితే దివ్య పుష్ప మాలికలు, దివ్య గంధాలు, మంచి అలంకారాలు చేసుకుని ఎంతో సుందరాకృతిలో ఉన్న మావసుడు అనే ఒక పితృణ్ణి చూసి అచ్చోద కామపరవశురాలైంది. ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి తండ్రైన మావసున్నే కోరిన కారణంగా ఆమె అప్పటిదాకా సంపాదించిన యోగశక్తి అంతా నశించిపోతుంది. దాంతో ఆమె తన దివ్యత్వాన్ని కోల్పోతుంది. అసంబద్ధంగా ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి ప్రవర్తించినందువల్లే ఆమెకి ఇంతటి నష్టం ప్రాప్తించింది. పితృదేవతలు అచ్చోద తమకు ఎంతో అభిమాన పాత్రురాలైన మానస పుత్రిక అయినా కూడా ధర్మాన్ని అనుసరించి శిక్ష విధించడంలో, అంటే ఆమెకు దివ్యత్వం నశించాలని శపించడంలో మాత్రం వెనకాడలేదు. ఇక్కడ చూడండి, ఆమె కూతురుతో సమానం అయినా కూడా ధర్మాన్ని అనుసరించే ఆమె చేసిన తప్పుకి శిక్షణ విధించడంలో వారు ఎక్కడా వెనుకాడలేదనే చెప్పచ్చు.
మావసుడు మాత్రం అచ్చోదను కామించలేదు, ఇంద్రియ నిగ్రహంతోనే ప్రవర్తించాడు. అచ్చోద మావస్య కాలేదంటే మావసుడికి ప్రియురాలు కాలేదు, అందుచేత ఆమె అమావాస్య అయింది. అమావాస్య అంటే మావసుడికి ప్రియురాలు కానిది అనేది ఇక్కడ అర్థం. అలా తదనంతర కాలంలో అచ్చోదకే అమావాస్య అనే పేరు రావటం జరిగింది. ఏమంటే పితృదేవతలందరికీ కూడా ఎంతో ప్రాణం. తమ మానస పుత్రిక మీద ఉండే మమకారంతోటే అచ్చోద అమావాస్య అంటే అమావాస్య తిథి అయిన రోజున తమకు ఎవరైనా అర్పించిన శ్రాద్ధానికి అనంత ఫలితాన్ని ఆనాటి నుంచి పితృదేవతలు ఇస్తూ వచ్చారు. అమావాస్య రావటం వెనుక ఇంత కథ ఉంది. అమావాస్య రోజున చాలామందికి తమిళనాడులో చూసినట్లయితే ఇది మంచి రోజుగా కూడా భావిస్తూ ఉంటారు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్ని చేపడుతూ ఉంటారు. ఇక మన ప్రాంతానికి వచ్చేటప్పటికి అమావాస్య అనేది మనం కొద్దిగా నెగిటివ్గా చూస్తూ ఉంటాం, ఆ రోజున ఏమీ తలపెట్టాం. కానీ అమావాస్య రోజు ఆదివారం వస్తే మాత్రం సాయంత్రంలో చేసే రాహుకాల పూజ చాలా విశిష్టమైనది. కుజదోషాలు ఉన్నవారికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. వెంటనే కుజదోషాలు తొలగిపోయి మంచి అబ్బాయి లేదా అమ్మాయితో వివాహం జరుగుతుంది. ఈ పెళ్లికుండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కొంతమందికి అనారోగ్యంతో ఎంతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వారు కూడా రేపు అంటే ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి రేపు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల తర్వాత నుంచి ఉంటుంది. ఆ సమయంలో దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఎదుట నిమ్మకాయ డొప్పతోటి దీపాన్ని వెలిగించండి. ఆ నిమ్మకాయని సగానికి కోసి చక్కగా డొప్పలా అంటే ప్రమిదలా చేసుకుని ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి అమ్మవారి పేరు మీద అష్టోత్తరం చేయించి గుడిలో ప్రదక్షిణలు చేసి నమస్కరించుకుని ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీకున్న రుణ బాధలు కావచ్చు, ఇతి బాధలు కావచ్చు, అనారోగ్య బాధలు కావచ్చు, ఎటువంటి గ్రహ దోషాలైనా కూడా నివృత్తవుతాయి. అంతటి విశిష్టమైనది ఆదివారం అమావాస్య. అమావాస్య ఎలా వస్తుంది అనేది మనకి పురాణాలలో వివరంగా చెప్పడం అనేది జరిగింది.